హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to AP schemes Telugu news channel. వ్యాప్తంగా ఉన్న రైతన్నలు అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా PM Kisan 22వ విడత డబ్బులు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయని చెప్పేసి మరి దేశవ్యాప్తంగా రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఎట్టకేలకు మరి PM Kisan 22వ విడత డబ్బులు రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేసింది మన కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దేశవ్యాప్తంగా కోట్లాది రైతులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా మరొకసారి భారీ శుభవార్త అయితే రాబోతోంది. ఇప్పటికే 21 విడతలుగా రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసింది మన కేంద్ర ప్రభుత్వం. 22వ విడతగా డబ్బులు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఈ విడతలో కూడా అర్హులైన రైతుల ఖాతాలో నేరుగా 2000 రూపాయలు ఖాతాలోకి జమ అవుతాయి. తాజా సమాచారం ప్రకారం ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ డబ్బులు విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కీలకమైన రైతుల యొక్క సంక్షేమ పథకం. ఈ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకి కూడా ఏడాదికి 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ఈ మొత్తాన్ని కూడా 2,000 రూపాయల చొప్పున 3 విడతలుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేయడం అయితే జరుగుతుందండి. ఫిబ్రవరి 1వ తేదీన కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారన్నమాట. ఆ తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో PM Kisan 22వ విడత డబ్బులు విడుదలయ్యే అవకాశాలు కలిగి ఉన్నాయి. అంతేకాకుండా ఇది అధికారికంగా ప్రకటన కూడా రావాల్సి ఉందండి. మరి 2000 రూపాయలు రైతుల ఖాతాలోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా జమ కావాలి అంటే కనుక రైతన్నలందరూ కూడా తప్పనిసరిగా కొన్ని అప్డేట్స్ అనేవి చేసుకోవాలి. PM Kisan 22వ విడత నిధులు పొందాలంటే కొన్ని షరతులు అనేవి ఉన్నాయండి. అవేంటంటే మీ యొక్క ఆధార్ కార్డుకి కేవైసీ అనేది మీరు తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఆధారు బ్యాంకు ఖాతా లింక్ అయి ఉండాలి. బ్యాంకు ఖాతాకి డీబీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి ఖాతాలోకి జమ అవుతాయి కాబట్టి దానికి మీరు NPCI linking అనేది చేసుకుని సిద్ధంగా ఉండాలన్నమాట. PM Kisan మీరు ఆన్లైన్లో కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మీరు PM కిసాన్ని వెబ్ ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు ఆన్లైన్లోనే. మరి అది ఏ విధంగా మరి కేవైసీని ఆన్లైన్లో పూర్తి చేయాలని ఒకసారి చూద్దాము. pmkisan.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనే ఆప్షన్ కనిపిస్తుందండి, అక్కడ క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ నమోదు చేసి OTP ద్వారా వెరిఫై చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఈ యొక్క మరి కేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. మీకు ఇదంతా ఇబ్బందికరంగా ఉంటే మీకు సమీపంలో ఉన్న కామన్ సర్వీసెస్ సెంటర్కి కానీ లేకపోతే మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి అక్కడ మీరు బయోమెట్రిక్ ద్వారా కేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే రైతులు కేవైసీ కంప్లీట్ చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి ఖాతాలోకి పడతాయి అన్నమాట. మరి ఫిబ్రవరి మొదటి వారంలో రైతన్నల ఖాతాల్లోకి 2000 రూపాయలు జమ కాబోతున్నాయన్నమండి.
ఫిబ్రవరి 2026లో జమ కాబోతున్నాయి. జమ విధానం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేవి వేయడం అయితే జరుగుతుంది అనమాట. రైతులకు మరొకసారి ఊరటన ఇవ్వబోతోంది కేంద్ర ప్రభుత్వం. సాగు ఖర్చులకు, వ్యవసాయ పనులకు 2000 రూపాయలు ఎంతో ఉపయోగపడతాయి. ఇంకా కేవైసీ ఎవరైనా రైతులు పూర్తి చేసుకోకపోతే వెంటనే కనుక పూర్తి చేసుకోండి. అధికారికంగా ప్రకటన వెలువడగానే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది అనమాట. మరి ఇదండి వాళ్ళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.